దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? క్షణిక ఆనందాలు, క్షణిక ఆవేశాలు, ముందు చూపే లేని మూర్ఖులైపోయారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? జీవహింసలు చేసి పుణ్యమని మురిసేరు, మూగజీవుల గోసి ముక్తి అని అంటారు. కన్నవారిని వదిలి బొమ్మలకు మొక్కేరు, పుణ్యం కావాలంటూ బొచ్చు గీకిస్తారు. మూఢ నమ్మకాలతో మూర్ఖులై మిగిలేరు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? నిదుర లేచిన నుండి దోపిడీలు చేస్తారు, బీద సాదల సొమ్ము నిలువునా దోస్తారు. ఆస్తులు కూడబెట్టి ఆనందపడతారు, మానవత్వం విలువ మంటగలిపేశారు. అనారోగ్యాలతో ఆగమవుతున్నారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? పాడి పంటలనిచ్చే పశువులను కోస్తారు, వంట పంటలు చెరిసే కోతులను పెంచేరు. వింత బొమ్మలు చేసి వీధుల్లో పెడతారు, బీద సాదల పట్టి సందాలు పిండేరు. భక్తంటూ ముక్తంటూ బలగంతులేస్తారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? గుడింతము రానోడు మత గురువులవుతాడు, ఐఏఎస్ చదివినోని ఆడిస్తూ ఉంటాడు. విషయ జ్ఞానము లేని మూర్ఖులుగా మిగిలారు. నవగ్రహాలు పట్టినని ప్రజలను నమ్మిస్తారు. రాతి బొమ్మల చుట్టూ పూజలే చేస్తారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? ఈడు జోడు ఉంటే ఎడగొట్టి వేస్తారు, ప్రేమించుకున్నోళ్ళ సంపి పారేస్తారు. జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేస్తారు, మనసు లేనోళ్ళకే మనువు కట్టేస్తారు. సంస్కారం ఇది అంటూ అన్యాయం చేస్తారు. దేశమెటుపోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను?
పీజీలు చదివినా తాయెత్తు ధరిస్తారు, దయ్యాలు పట్టినని నల్లకోళ్లు కోస్తారు, వాస్తు లేదని ఇల్లు కూలగొట్టేస్తారు, జనన దోషం అంటూ శిశువులను చంపేరు. సత్యమే ఎరుగని సన్నాసులయ్యారు. దేశమెటు పోయేరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? దేశాల పేరుతో యుద్ధాలు చేస్తారు, మతాల పేరుతో మాయమైపోయారు, కులాల పేరుతో కుట్రలే చేస్తారు, వర్గాల పేరుతో అల్లర్లు చేస్తారు. మానవ కులం ఒకటని నిజమెరుగకున్నారు. దేశమెటు పోయేరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? రంగు వస్త్రాలేసి దేవుణ్ణి అంటారు, తెల్లార్లు పొద్దాక మైకులు మోగిస్తారు, దేవుణ్ణి వెతుకుతూ బయలెల్లి వెళతారు, గుళ్ళో బొమ్మలు చూడ టిక్కెట్లు కొంటారు, ముక్తి పొందానని భలే మురిసిపోతుంటారు. దేశమెటు పోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? వస్త్రాలు నామాలు ఒంటిపై వేస్తారు, బండ బొమ్మల ముందు భాగోతమేస్తారు, కన్నవారెవ్వరు కలనైన తరవరు, మాయ గురువుల కాళ్ళు మరీ మరీ మొక్కేరు, ఆత్మజ్ఞానమేంటో అణుమాత్రమెరుగరు. దేశమెటు పోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? ఆకలిని అడిగితే తరిమి పంపిస్తారు, ఉన్నోన్ని తిన్నోన్ని పిలిచి మరీ పెడతారు, బాధలని చెప్పితే హేళనలు చేస్తారు, సీరియళ్ళు చూసి మరి కన్నీరు పెడతారు, క్రూర కార్యాలు చేసి మురిసిపోతుంటారు. దేశమెటు పోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? మద్యము తయారు చేసి మార్కెట్లో పెడతారు, తాగినోన్నే పట్టి దండగలు వేస్తారు, ప్లాస్టిక్ చేయుటకు అధికారమిస్తారు, ఉప్పు పప్పు నూనె నింపి చేతికిస్తారు, ఇక పట్టుకెళ్లే వారినే నేరమని అంటారు. దేశమెటు పోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? చదువున్న వారిని నెట్టి పారేస్తారు, ధనమున్న వారికే ఉద్యోగమిస్తారు, తోడబుట్టిన వారిని దూరంగా పెడతారు, ముఖమెరగనోడికి కంకణము కడతారు, మాటలలో నీతులు చేతలలో విషాలు. దేశమెటు పోయెరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా, ఎవరిని అడగాలి నేను? మురికి కాలువలు అన్ని చెరువుగా నింపారు, చెత్త కుప్పలు అన్ని గుట్టలుగా పెంచారు, మరుగుదొడ్లు అంటూ నట్టింట్లో కడతారు, కంపెనీ పొగలన్నీ మబ్బుగా పెంచారు, ఊరూరు వల్ల కాళ్ళు సిద్ధము చేసి ఉంచారు. ఇక కలియుగ అంతానికి పార్లు పడుతున్నారు.
ఇక కలియుగ అంతానికి పార్లు పడుతున్నారు. దేశమెటుపోయేరా దేవా, నా ప్రజలు ఏమైనారు ప్రభువా? ఆగమెట్లాయరా అల్లా? ఎవరిని అడగాలి నేను? ఇంకెవరిని అడగాలి నేను? ఏమి చేస్తున్నారు మీరు దేవా అల్లా ప్రభువా, దేవా ప్రభువా అల్లా.